హాయ్ అండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో గణిత బోధనోపకరణాల చాప్టర్ మీద practice bits అండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ స్థాయిలోనైనా అమృ అమూర్త అంశాలను వీలైనంత మూర్తిత్వ స్థాయికి తీసుకురావడానికి ఉపాధ్యాయునికి ఉపకరించేది? ఆప్షన్స్ వచ్చేసి పాఠ్యపుస్తకం, గ్రంథాలయం, బోధనోపకరణాలు, ఏది కాదండి. ఆన్సర్ బోధనోపకరణాలు అవుతుంది. నెక్స్ట్, చూడటానికి వినడానికి ఉపకరించే ఉపకరణం. చూడటానికి దృశ్యోపకరణం, వినటానికి శ్రవ్యోపకరణం, చూడటానికి వినటానికి దృశ్య శ్రవణోపకరణం. ఆన్సర్ దృశ్య శ్రవణోపకరణం, శ్రవ్యోపకరణం. నెక్స్ట్, అమూర్త భావాల్ని సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేవి ఏంటండి? దృశ్యోపకరణం, శ్రవ్యోపకరణం, దృశ్య శ్రవ్యోపకరణం. కాబట్టి ఆప్షన్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, నల్లబల్ల ఉపయోగం. నల్లబల్ల మీద ఏమి చేయొచ్చు? చిత్రాలు గీయవచ్చు, సమస్యలు సాధించవచ్చు, రాసిన దాన్ని చెరిపి మరలా వాడవచ్చు, గణిత ప్రక్రియలన్నీ చేయవచ్చు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, గ్రిడ్ పేపర్ ఉపయోగం కానిది. గ్రిడ్ పేపర్ అంటే ఎలా ఉంటుంది మనకి? అది గ్రాఫ్ పేపర్ లెక్క ఉంటుంది కదా, దానిలో ఏం చేయొచ్చు? సంకలనం వ్యవకలనం చేయొచ్చు, భాగాలు శాతాలు బోధించవచ్చు, దశాంశాలు శతాంశాలు చేయొచ్చు. చేయలేనిది ఏంటి? వృత్తాలపై అవగాహన అనేది కల్పించలేము. కలిగించవచ్చు అన్నాడు, కాదు, అది కాదు ఆన్సర్. కానిది అడిగాడు కాబట్టి అది అవుతుంది. నెక్స్ట్, సమతల జ్యామితిలో ఏ అంశాన్నైనా సరే బోధించడానికి ఉపయోగపడేది. జ్యామితి అనంలోనే మనకు గుర్తు రావాల్సింది జియో బోర్డు. నెక్స్ట్, జియో బోర్డు ఉపయోగం. జియో బోర్డు ఉపయోగం అంటే కొలతలు తీసుకోవడానికి, పోల్చడానికి, అంతే కదా. జియో బోర్డులో మేకులు ఉంటాయండి, ఆ మేకులకు మనం రబ్బర్ బ్యాండ్ల ద్వారా గల కొలతలను తీసుకోవచ్చు, పోల్చవచ్చు. అదేవిధంగా సరళ రేఖలు, సమాంతర రేఖలు, త్రిభుజములు కంటికి కనిపించేలా చూపించవచ్చు. నెక్స్ట్, చతురస్ర, దీర్ఘ చతురస్ర చుట్టుకొలతలు వైశాల్యాన్ని లెక్కించవచ్చు. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్, జియో బోర్డు ద్వారా ఏర్పరచలేని ఆకారం. జియో బోర్డు ద్వారా మనం ఏం ఏర్పరచగలమండి? ఓన్లీ జామితీయ ఆకారాలు. జామితీయ ఆకారాలు అంటే త్రిభుజం, చతురస్రం, దీర్ఘ చతురస్రం. ఏర్పరచలేని ఆకారంగా అన్నాడు కాబట్టి వృత్తం. నెక్స్ట్, పెగ్ బోర్డులో ఉపయోగం. జామితీయ ఆకారాల గురించి చెప్పడానికి, గుణకార ఆవర్తన సంకలనాన్ని చూపడానికి, సంకలన వ్యవక వ్యవకలన ప్రక్రియలు బోధించడానికి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. నెక్స్ట్, విద్యార్థులు ఏ ఇతర బాహ్య సహాయం లేకుండా తమంతట తామే నేర్చుకోవడానికి. తమంతట తామే అన్నాడంటే స్వీయ భావనలు అవగాహన చేసుకోవడం అంటే అభ్యాసన. అభ్యాసన చేయడానికి నేర్చుకున్న భావనలను పటిష్టపరచుకోవడానికి ఉపయోగపడే ఉపకరణాలు అంటే అభ్యాసన ఉపకరణాలు, స్వీయ బోధన ఉపకరణాలు. ఆన్సర్ వచ్చేసి వన్ అండ్ టూ. క్రింది వాళ్ళలో అభ్యాసన ఉపకరణం కానిది. చూడండి, పూసల చట్రం అభ్యాసన ఉపకరణమే, డామినోలో అదే, భిన్నాల చట్రం భిన్నాల చట్రం కూడా అదే. కానిదండి ఓహెచ్పి. నెక్స్ట్, ఓబీబీ పథకంను సంబంధించిన అంశం. ఓబీబీ పథకం ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అండి. పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడం, ఏకోపాధ్యాయ పాఠశాల ద్వి ద్వితీయోపాధ్యాయ నియామకం, అతి ముఖ్యమైన బోధనాభ్యాసన సామగ్రిని పాఠశాలకు అందించడం. ఆన్సర్ ఏంటంటే పైవన్నీ. నెక్స్ట్, సంఖ్యలో అంకె లోపించిన దాని స్థానంలో జీరో రాయాలి అనే విషయాన్ని పరిచయం చేయడానికి ఉపయోగించే బోధనోపకరణం ఏంటండి? ఇది పూసల చట్రం అండి. పూసల చట్రమే కదా, మొత్తం మీద వంద పూసలు ఉంటాయి. ఒకదానిలో నైన్ తొమ్మిది వేసిన తర్వాత పదవది వచ్చేసరికి పక్కదానికి వెళ్తుంది, పక్కదానిలో వేస్తాము. జీరో ఏమీ లేకపోతే కనుక దాని స్థానంలో జీరో రాసుకోవాలని చెప్పి చెప్పి పూసల చట్రం. నెక్స్ట్, గణిత పేటికలో సామాగ్రి కానిది. గణిత పేటికలో పూసల చట్రం, జామితీయ ఘనాకారాలు, భిన్నాల చట్రం ఇవన్నీ కూడా గణిత పేటికలోనండి. కానిదేంటి? Peg board. Next, గణిత పేటికలోని సామాగ్రి డామినోలు గణిత పేటికలోని సామాగ్రి అండి. నేపియర్ పట్టీలు, డామినోలు, క్యూస్నియర్ పట్టీలు ఇవన్నీ కూడా అయ్యానండి. డామినో పేరు ఇక్కడ మనకి ఇవ్వలేదండి, కాకపోతే వన్ ఫోర్ డామినో ఇలా రాస్తాం, వన్ ఫోర్ డామినో. పూసల చట్రం ఉపయోగం ఏంటండి? సంకలనం వ్యవకలనాన్ని తేలిగ్గా చేయవచ్చు, అంతే కదా. దీర్ఘచతురస్ర నమూనాని ఉపయోగించవచ్చు, కాదు, దీర్ఘచతురస్రం ఫామ్ చేయలేం కదా, భిన్నాలు కూడా లేదు. ఓన్లీ ఏంటి సంకలన వ్యవకలనాన్ని తేలిగ్గా చేయవచ్చు. నెక్స్ట్ గణిత పేటికలో దేన్ని దీర్ఘచతురస్రాకార నమూనాగా ఉపయోగిస్తారండి? డామినోల్లోనే కదా దీర్ఘచతురస్రాకార నమూనాలను ఉపయోగించేది, డామినోలు. నెక్స్ట్ దత్తాంశ సంఖ్యలు రాయడానికి ఉపయోగపడే గణిత పేటికలోనిది దత్తాంశ సంఖ్యలండి, పూసల చట్రం. ఈ డామినోలు కానీ ఘనాకార కట్టీలు కానీ క్యూస్నియర్ పట్టీలు కానీ ఇవేవి కాదండి, పూసల చట్రం. నెక్స్ట్ డామినోల ఉపయోగం. ఈ డామినోల ఉపయోగం ఏంటండి? మనకి డామినోలు ఉపయోగం వచ్చేసేసి రంధ్రాలను ఉపయోగించి సంకలనం వ్యవకలనం చేయించవచ్చు, అంతే కదా. జియో బోర్డులోనేమైతే మేకులు ఉంటాయి, డామినోల్లో అయితే కనుక ఏముంటే సంఖ్యలను రాయవచ్చు, దీర్ఘచతురస్రాకారపు చుట్టుకొలత వైశాల్యాలను లెక్కించవచ్చు. బెగ్ బోర్డులో రంధ్రాలు ఉంటాయండి. డామినోల్లో కూడా ఏముంటాయి? సర్కిల్స్ ఇలా రౌండ్ చుట్టూ ఉంటాయి కదా, అవి ఉంటాయి అన్నమాట. రంధ్రాలు లెక్క ఉంటాయి, అంతే, రంధ్రాలు ఉంటాయండి. ఓకే, జియో బోర్డులో మేకులు ఉంటాయి, పెగ్ బోర్డులో కూడా మేకులు ప్లస్లో రంధ్రాలు ఉంటాయి. ఇందులో కూడా ఏంటంటే డామినోలో కూడా దీర్ఘచతురస్రాకారంగా ఉంటుంది, దాన్ని రెండు విభాగాలుగా విభజిస్తారు. ఇటుపక్క అటుపక్క రంధ్రాలు ఉంటాయి. నాలుగు రంధ్రాలు ఉంటేనేమో నాలుగు, ఇటుపక్క ఒక రంధ్రం ఉంటే ఫోర్ వన్ డామినో అని. అసలు రంధ్రాలు లేకపోతే కనుక దాన్ని జీరో డామినో అని అంటాము. నెక్స్ట్ ఘనాకారపు కట్టెల ఉపయోగం. రకరకాల త్రిభుజాలు ఏర్పరచవచ్చు, సరళరేఖ సమాంతర రేఖలు గీయవచ్చు, దశాంశ శతాంశ భిన్నాలను బోధించవచ్చు. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ ఎంత పెద్ద గుణకారమైనా సులభంగా చేయడానికి వీటి ద్వారా వీలవుతుంది. ఏంటిదండి? నేపియర్ పట్టీలు. భిన్నాల చట్రం ఉపయోగం సేమ్, క్రమ అపక్రమ భిన్నాలు, పెద్ద చిన్న పోల్చను, సజాతీయ భిన్నాల సంకలనం వ్యవకలనం పైవన్నీ. క్రింది వాళ్ళు జామితీయ ఘనాకారం, అన్ని జామితీయ ఘనాకారాలే కదండి. నెక్స్ట్ ఘనం, దీర్ఘఘనం, శంకు పైవన్నీ. నెక్స్ట్ గణిత పరికరాలు పెట్టే ఉపయోగం. గణిత పరికరాలు అంటే జామెట్రీ బాక్స్ అని. సరళ రేఖను గీయవచ్చు, వృత్తాలను గీయవచ్చు, ఎన్ని డిగ్రీల కోణం కావాలని గీయవచ్చు, పైవన్నీ. ఫ్లాష్ కార్డ్ ఉపయోగం కానిది, డ్రిల్కి మూల్యాంకనానికి చక్కగా ఉపయోగపడుతుంది, కరెక్టే. ఒక రేఖ కావలసిన నిష్పత్తిలో విభజించడానికి, ఒక రే కాదు కదండి. పాఠం బోధన అయిన తర్వాత పునశ్చరణ చేయడానికి, కరెక్టే. ఏదైనా విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడానికి. నెక్స్ట్ కృత్యం చేయడానికి కావాల్సిన సామాగ్రి అంతా ఒకే చోట జమ చేసే పేటికను కృత్యపేటిక అంటారు. కృత్యం ఎలా నిర్వహించాలో సూచించే పత్రాన్ని కృత్యపత్రం అంటారు. చార్ట్ల ఉపయోగం గణితంలో నిర్వచనాలు, సూత్రాలు, సాంకేతిక పదాలు, సమీకరణాలు అన్నీ ప్రదర్శించవచ్చు. మొత్తం అన్ని పైన సిద్ధాంతాలు, చిత్రాలు రచించవచ్చు, పునశ్చరణకు ఉపయోగపడుతుంది. క్రింది వాటిలో మూర్త వస్తువు, వాస్తవ వస్తువుల నమూనాలు, చార్ట్లు ఇవన్నీ మనకి కంటికి కనిపించాయి కదండి, కాబట్టి మూర్త వస్తువు అండి. ఇవి వచ్చేసి కొన్ని practice bits అండి గణిత బోధనోపకరణాల మీద.